హాయ్ అండి, బీన్స్ క్యారెట్ పచ్చి కొబ్బరితో ఫ్రై ఎలా చేయాలో ఈరోజు చూసేద్దాం. దీనికోసం నేను ఇక్కడ పావు కేజీ బీన్స్ అలాగే 3 క్యారెట్ తీసుకున్నాను. ఫస్ట్ బీన్స్ని ఇలా 2 సైడ్స్ పీసులు తీసుకుంటా ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. బీన్స్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి, అలాగే ప్రోటీన్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఈ విధంగా మిగిలిన బీన్స్ అన్నీ కూడా ఈ విధంగా తొక్కలు తీసుకుంటూ ఒలుచుకుంటూ ఒలుచుకోవాలి. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. పచ్చి కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్ని బీన్స్ ఒలుచుకున్నాక క్యారెట్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని అందులో 3 స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులో ఒక 1.5 స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు దినుసులు కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోకి కొద్దిగా వేరుశెనగ గుళ్ళు తీసుకుని వేసుకోవాలి. ఇవి కూడా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి, కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వేరుశెనగ గుళ్ళు కూడా వేగాక ఇందులో కొద్దిగా జీడిపప్పు తీసుకుని వేయించుకోవాలి. జీడిపప్పు కూడా వేగాక కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక ఇందులోకి నీట్గా క్లీన్ చేసుకున్న 2 రెమ్మలు కరివేపాకు తీసుకుని వేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని కలుపుకోవాలి. నెక్స్ట్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా బీన్స్ క్యారెట్ ముక్కలు వేసుకుని ఒకసారి కలుపుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. వేసుకుని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుని కలుపుకుంటూ బీన్స్ సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బీన్స్ కుక్ అయ్యాక ఇందులోకి తగినంత కారం వేసుకోవాలి. నేను ఇక్కడ 2 స్పూన్స్ కారం వేసుకుని ఫ్రై చేసుకున్నాను. కారం స్మెల్ పోయేంత వరకు కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కారం స్మెల్ మొత్తం పోయాక ఇందులోకి తురుముకుని పక్కన పెట్టుకున్నాం కదా కొబ్బరి, పచ్చి కొబ్బరి తురుము వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కొబ్బరి కూడా క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొబ్బరి వేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. లాస్ట్లో ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర సన్నగా చాప్ చేసుకుని వేసుకుని ఒకసారి కలిపేసుకుని మొత్తం ఒక 5 మినిట్స్ కుక్ అవనివ్వాలి. అంతే అండి, క్యారెట్ బీన్స్ పచ్చి కొబ్బరి తురుముతో fry. Thank you for watching. Please subscribe our channel. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.